వికసిత్ భారత్ లక్ష్యంగా ఈ నెల ఇరవై ఒకటిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు అఖిల భారతీయ రాష్ట్రీయ సైనిక్ మహాసంఘ్ ప్రకటించింది. నారీ శక్తిని మరింత సంఘటితం చేయడంలో ఇలాంటి సమావేశాలు, సదస్సులు కీలక భూమిక పోషిస్తాయని అఖిల భారతీయ రాష్ట్రీయ సైనిక్ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ప్రొఫెసర్ కిషన్ అన్నారు. ఓయూలోని ఠాగూర్ ఆడిటోరియంలో నిర్వహించే All India Women Academicians Conference కార్యక్రమ వివరాలను ఆయన మీడియాకు వివరించారు. భారతదేశం ఒక శక్తివంతమైన దేశమని, ప్రపంచంలో భారత్ను నెంబరు వన్గా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. డాక్టర్ ప్రొఫెసర్ శైలజ మాట్లాడుతూ భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు మహిళా లోకం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా telangana గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, రాజ్యసభ సభ్యురాలు సుధా నారాయణమూర్తి, ఐఏఎస్ అధికారి Devasena, Delhi J N T U vice chancellor Santishree Pandit, N H R C chairperson Vidyabharati Sayani, A B R S M All India joint organising secretary G Laxman హాజరవుతారని వివరించారు. రాష్ట్ర నలుమూల నుండి అన్ని రంగాల్లో ఉన్న మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
సో నమస్కారం అండి. నా పేరు Doctor M Shailaja, Professor of Mechanical Engineering, J N T U Hyderabad and Additional Controller of Examinations. So ఎంతో ప్రతిష్టాత్మకంగా, చారిత్రాత్మకంగా ఇప్పటివరకు దేశంలో ఎక్కడా జరగని విధంగా ఒక కార్యక్రమాన్ని మేము ప్ర ప్రణాళిక రూపొందించుకొని అమలు చేయబోతున్నాము. దానికి అది అందరికీ చెప్పడానికి చాలా చాలా సంతోషిస్తున్నాము. అదేంటంటే పన్నెండు వందల మందికి పైగా మహిళా విద్యావేత్తలు అందరూ ఒక చోట చేరి వాళ్ళ భావాలు వ్యక్తీకరించుకొని, ఎక్స్చేంజ్ చేసుకొని అందరూ ఒక కంక్లూజన్కి వస్తున్నారు. ఏంటంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ చూడాలని మన ప్రధాని మోడీ గారి ఆశ. వికసిత్ భారత్ ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల లిస్టులోనే ఉంది, కానీ చెందిన దేశం లిస్టులోకి ఇంకా రాలేదు. So twenty four twenty twenty ఫోర్లో వికసిత్ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా రూపొందాలనేది మన మోదీ గారి ఆశ. దానికోసం చాలా విద్యావేత్తలు చాలా రకాలుగా కృషి చేస్తున్నారు. చాలా రంగాల్లో కృషి అవసరం ఉంది. రైతుల విషయంలో కృషి అవసరం ఉంది, యువత విషయంలో కృషి అవసరం ఉంది, మహిళలు, పేదవారు, ఇలాంటి అన్ని రంగాల నుంచి కృషి అవసరం ఉంది. అయితే దీంట్లో మా మే మేము ఆలోచించింది ఏంటంటే ఈ వికసిత్ భారత్ నిర్మాణానికి ఒక మహిళగా, ఒక విద్యావేత్తగా ఎట్లా ఎట్లా మా రోల్ మా ఎట్లా ఉంటుంది అనేది మేము ఆలోచించి అందరికీ ఈ ఈ అవేర్నెస్ తీసుకురావాలి అని ఒక ప్రోగ్రాం రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము పన్నెండు వందల మహి మేము వెయ్యి అనుకున్నాము, కానీ అనూహ్యమైన స్పందన ఉంది. మేము చాలా అందరూ వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ నుంచి central universities, state universities, engineering colleges, degree colleges, ఇలాంటి డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి ఈ ఆశా దృక్పథం ఎవరికైతే ఉందో వాళ్ళందరం కలిసి ఒక చోట అనుకొని ఇట్లా ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం. అనుకొని మేము ఒక బ్రోషర్ తయారు చేసి, ఒక థీమ్ తయారు చేసి అన్ని టీమ్స్గా telangana లో ఉన్న అన్ని జిల్లాలకి పర్సనల్గా టీమ్స్ వెళ్ళి మాట్లాడి అక్కడ బ్రోషర్ ఇచ్చినప్పుడు లభించిన స్పందన మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము ఐదు వందలు అనుకున్నాం ఫస్ట్, దాని నుంచి వెయ్యి అయింది, ఇప్పుడు వెయ్యి దాటి పదిహేను వందల వరకు రీచ్ అయ్యేలాగా ఉంది. అండ్ దీనికోసం మేము చాలా కష్టపడి అందరినీ రీచ్ అయ్యి చీఫ్ గెస్ట్గా రావడానికి, గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా రావడానికి, స్పీకర్స్గా రావడానికి అడిగాము. వాళ్ళు కూడా చాలా రెడీగా ఒప్పుకున్నారు. మొదటగా చీఫ్ గెస్ట్గా మా ఇనాగరల్ ప్రోగ్రామ్కి గవర్నర్ గారు వస్తున్నారు. మేము వెళ్ళి అడగంగానే గవర్నర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ప్రోత్సహించారు మమ్మల్ని. ఆ తర్వాత సుధా నారాయణమూర్తి గారిని అప్రోచ్ అయ్యాము. మేడం కూడా చాలా తొందరగా స్పందించారు, వస్తా అన్నారు. సో మేడం లైఫే మా ఒక ప్రతి మహిళకి ఒక ఆదర్శం. ఆవిడ పుట్టి పెరిగి తర్వాత ఒక మహిళగా, ఒక ఇండస్ట్రియలిస్ట్గా, సో తను ఎలా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పేరు పొందిన మహిళగా రూపొందారు. అలాంటి వాళ్ళ జీవిత చరిత్రలు మనం విన్నప్పుడు వాళ్ళ నుంచి మోటివేషన్ తెచ్చుకొని ప్రతి మహిళలో కూడా ఇన్స్పిరేషన్ వస్తుంది. మహిళలు మేము ఎందుకు చూస్ చేసుకున్నామంటే ఇప్పుడు విద్యావేత్తలైన మహిళలు రెండు రోల్స్ పోషిస్తారు. ఏంటంటే ఒకటి కాలేజీలో, స్కూల్లోని, రెండవది ఇంట్లో. సో ప్రతి ఇల్లు బాగు, కుటుంబం బాగుపడితే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. సో ఈ సమాజ వ్యవస్థలో మన కుటుంబ వ్యవస్థ మన భారతదేశంలో చాలా ముఖ్యమైనది. సో ఈ విలువలు ఎలా పిల్లలకి నేర్పించాలి, యాజ్ ఎ టీచర్ ఎలా నేర్పించాలి, యాజ్ ఎ మదర్ ఎలా నేర్పించాలి, సో ఇవన్నీ బాగా డిస్కషన్ చేసుకుంటాము. ఈ దీంట్లో మాకు చాలా ఎమినెంట్ ప్రొ ప్రొఫెషన్ స్పీకర్స్ వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సూచనలు, సలహాలు, అభిప్రాయాలు, వాళ్ళ అనుభవాలు ఇవన్నీ షేర్ చేస్తారు. సో మేము ఎంటీ మైండ్స్తో ఎవరైతే వస్తారో వాళ్ళందరూ చాలా రిచ్ మైండ్స్తో బయటకు వెళ్తారు. సో అందరూ ఇట్లాగా ఇది మొదటిసారి దేశంలో మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. సో ఈ స్పందన చూస్తే మాకు ఎవ్రీ ఇయర్ చేస్తా చేయాలి అన్నట్టుగా ఉత్సాహం వచ్చేసింది ఇంకా కాన్ఫరెన్స్ అవ్వకముందే. సో ఈ అందరూ ఎవరైతే ఎంటీ మైండ్స్ వస్తారో వాళ్ళందరూ రిచ్ మైండ్స్తో బయటకు వెళ్తారు. అండ్ అది ఇంప్లిమెంట్ చేస్తే ట్వంటీ ఫార్టీ సెవెన్ కాదు, ఇంకా ముందే కూడా మనం వికసిత్ భారత్ చూడొచ్చు అని ఆశిద్దాము.
Akhila Bharatiya Rashtriya Shaikshik Mahasangh, this is all India organization embedding with nationalization and with the not only the services of uh, the matters of services and other issues of the employees, particularly teachers, faculties, university and professors and all other faculties, school education to higher education, which is working since nineteen eighty-eight. Now this organization is established in twenty-eight states. The membership of all over India is twelve lakhs above.
Now this organization is conducted more academic aspects of issues, particularly national education policies and all other issues related to the social issues. This A B R S M, along with the women faculty, we are planning to conduct a All India Women Academicians Conference on envisaging New Bharat. This, uh, women faculty from all over India, from central universities, state universities, N I Ts and I I Ts, and along with the edu-, technical education, engineering colleges, co-, government degree colleges and junior colleges and school teachers.
आ, सभी को प्रणाम, नमस्कार। हम इतनी सारी देश भर की महिलाएं कश्मीर से लेकर कन्याकुमारी तक यहाँ पर एकत्रित हुई हैं। हमारा यह सम्मेलन बहुत अद्भुत होने वाला है, क्योंकि जो देश के प्रधानमंत्री ने दो हज़ार सैंतालीस का जो लक्ष्य दिया है नव भारत के निर्माण, नव भारत की अवधारणा को लेकर, मैं समझती हूँ हम शिक्षकगण इस अवधारणा को साक्षात करने में सबसे पहला कदम उठाने जा रहे हैं। मुझे यह बताते हुए बड़ा हर्ष हो रहा है कि यह सम्मेलन इक्कीस सितंबर दो हज़ार चौबीस को टैगोर ऑडिटोरियम osmania university में होने जा रहा है और यहाँ पर हम सारे जो शिक्षक या शिक्षित या फिर अलग-अलग क्षेत्रों से, संस्थाओं से कई सारी महिलाओं ने बढ़ चढ़कर यहाँ पर कार्य करने का और लगन के साथ इसे सफल बनाने का एक संकल्प उठाया है। यह सम्मेलन केवल एक सम्मेलन मात्र तक सीमित नहीं है, बल्कि मैं समझती हूँ यह एक नव भारत निर्माण के लिए एक नवीन विचारधारा है जो हमें आगे लेकर चलना है। जो मातृशक्ति इस सृष्टि ने हमें प्राकृतिक रूप से प्रदान की है, उस मातृशक्ति को हमें आगे बढ़ाना है और वह मातृशक्ति आज हमारे अध्यापन के अनुसार, हमारे शिक्षण के अनुसार भारत के प्रत्येक छात्र, प्रत्येक युवा को आगे बढ़ाने में, एक मजबूत भारत को स्थापित करने में संलग्न रहेगा। सबसे प्रमुख बात यहाँ पर यह बोलना चाह रही हूँ मैं कि ये जो हमारी प्राचीन संस्कृति, प्राचीन परंपरा, प्राचीन शिक्षा प्रणाली जो थी, वह धीरे धीरे कई सारे आक्रमणकारियों ने ध्वस्त करती चली गई है। लेकिन उस शिक्षा प्रणाली को जो डूबने के कगार पर या फिर समापन होने के कगार पर थी, उसे हमें पूर्ण जीवित करने का संकल्प आज इस सम्मेलन में धारण करना है।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.